నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి జిల్లా ఇల్లందులో ప్రాథమిక సహకార సంఘం నూతన కార్యాలయం గోదా నిర్మాణాలను ఇల్లందు MLA Koram Kanakaiah, PACS chairman Krishna పలువురు నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 7 దశాబ్దాలుగా లేని పురోగతి 4.5 ఏళ్లుగా ఇల్లందు పీఏసీఎస్ చైర్మన్ కృష్ణ ఆధ్వర్యంలో 8 కోట్ల వరకు టర్నోవర్ జరగడం అభినందనీయమన్నారు. నూతనంగా నిర్మించిన భవనం రైతులకు, సహకార సంఘం సభ్యులకు అనువుగా ఉందని, రైతులందరికీ రుణాలు అందించి సహకార సంఘం అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో AO Satish, municipal chairman Dammalapati Venkateswarlu, Puligandla Madhavarao, మాజీ వైస్ ఎంపీపీ చీమల నాగరత్నమ్మ, కిన్నెర నర్సయ్య, ఆవుల కిరణ్, రాంబాబు, జంగం కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర దగ్గర 4 సంవత్సరాల 4 నెలల కాలం కావస్తుంది. ఈ పరిధిలో గతంలో మన బ్యాంకు టర్నోవర్ మొత్తం వచ్చేసి 4 కోట్లుంటే, మా హయాంలో నేను చైర్మన్గా అయినాక మరొక 4 కోట్లతో మరి 8 కోట్ల టర్నోవర్గా మన కోఆపరేటివ్ సొసైటీ నడుస్తుంది. ఎందుకంటే 70 సంవత్సరాల చరిత్రలో 4 కోట్లుంటే 4.5 సంవత్సరాల చరిత్రలో మరి 4 కోట్లు తీసుకొచ్చి మరి రైతులకు అందించి వారికి సహాయపడటం జరిగింది. అదేవిధంగా మొక్కజొన్న కొనుగోలు విషయం కానివ్వండి, వరి కొనుగోలు విషయం కానివ్వండి, ఏ రైతుకు ఇబ్బంది కలగకుండా ప్రతి గింజ కొనుగోలు చేయడానికి కృషి చేశాము. మరి అందులో భాగంగా యూరియా కట్టల విషయంలో కూడా రైతులకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి కొన్ని కొన్ని గోడౌన్లు కూడా లీజుకు తీసుకొని వారికి దగ్గర దగ్గర 10 నుంచి 15 బండ్లు అందుబాటులో పెట్టి ఏ రైతు వచ్చినా కానీ లేవు అనకుండా ప్రతి ఒక్క రైతుకు ఇస్తూ అందరికీ సహాయంగా నిలబడ్డాం. మరి మా హయాంలో, మరి మా కనకన్న గారి హయాంలో మరి బిల్డింగు ఓపెనింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు నమస్కారం.
ఇల్లందు మండలంలో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం సంబంధించినటువంటి పక్క బిల్డింగ్ ఆఫీస్ని నూతన భవన నిర్మాణం ఏర్పాటు చేసుకోవడం, ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి పిఎస్ఎస్ చైర్మన్ మరి కృష్ణ గారు, అదేవిధంగా పెద్దలు మున్సిపల్ చైర్మన్ డివి గారు, జిల్లా డీసీపీ డైరెక్టర్ గారు, అదేవిధంగా మిగతా డైరెక్టర్లతో పాటు పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడే చెప్పారు, గత 70 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పిఎస్ఎస్ చైర్మన్ సంబంధించిన పక్కా భవనం లేక నూతనంగా ఏర్పాటు చేసుకుని మరి ఇందులో ఉన్నటువంటి ఈ రెండు గోడలతో పాటు పైన ఆఫీస్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలకు ఏదైతే రైతాంగానికి వచ్చినటువంటి రైతులకు కావాల్సినటువంటి విశ్రాంతి తీసుకునేటువంటి భవనం లాంటిది అందరికి కూడా ఉపయోగపడే విధంగా రైతు సోదరులకు, మహిళా రైతులకు అందరినీ కూడా విజ్ఞప్తి, ఇక్కడ నుంచి మీకు కావాల్సినటువంటి రైతుకు ఇవ్వాల్సినటువంటి అప్పు రుణాలతో పాటు అన్ని రంగాల్లో ఇక్కడ నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి రాబోయే కాలంలో కూడా ఈ సొసైటీ ఇంకా పెద్ద ఎత్తున ఇప్పుడే చెప్పారు చైర్మన్ గారు, మరి 8 కోట్లు టర్న్ ఓవర్ కానీ రైతులను కూడా పెద్ద ఎత్తున పేదలు నిరుపేదల రైతాంగాన్ని కూడా పరిశీలించి చక్కటి మరి ఇక్కడి నుంచి వాళ్ళకి ఇచ్చే రుణాల్ని గొప్పగా ఇవ్వాల్సిన బాధ్యత సొసైటీ చైర్మన్ ఉందని చెప్పి వారితో పాటు డైరెక్టర్లందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.